ఒకప్పుడు చాలా ఫిట్ గా ఉండే Tollywood beauty Anushka Shetty size zero cinema కోసం బాగా బరువు పెరిగిన సంగతి తెలిసిందే. అయితే ఆ సినిమా కోసం వెయిట్ పెరిగిన అనుష్క అప్పటి నుంచి ఆ బరువుని తగ్గించడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. కానీ అందులో ఏవి ఫలించడం లేదు. ఆ మధ్య ఆస్ట్రేలియా వెళ్ళి మరి బరువు తగ్గడానికి ట్రీట్మెంట్ తీసుకున్న స్వీటీ కొంచెం వెయిట్ తగ్గింది. కానీ మళ్ళీ ఇక్కడికి వచ్చాక బరువు పెరిగిపోయింది. తాజాగా ఇప్పుడు సహజమైన పద్ధతిలో బరువు తగ్గడానికి ప్రయత్నాలు చేస్తున్న అనుష్క శెట్టి కొత్త సినిమాలను కూడా ఓకే చేయడం లేదని తెలుస్తోంది. అనుష్క హీరోయిన్ గా నవీన్ పోలిశెట్టి హీరోగా ఒక సినిమా త్వరలో ప్రేక్షకుల ముందుకు రాబోతున్న సంగతి తెలిసిందే. యువి క్రియేషన్స్ వారు ఈ సినిమాని నిర్మిస్తున్నారు. ఇప్పటికే ఈ సినిమా షూటింగ్ మొదలు కూడా అయింది. కానీ కొన్ని సీన్స్ షూటింగ్ పూర్తయిన తర్వాత షూటింగ్స్ కి బ్రేక్ పడ్డాయి. అనుష్క బరువు పెరగడం వల్ల ఆమెపై చేయాల్సిన సీన్లు ఇంకా పెండింగ్ లోనే ఉండిపోయాయి. ఈ నేపథ్యంలో బరువు తగ్గాలని నిర్ణయించుకున్న అనుష్క వెయిట్ తగ్గాకే షూటింగ్స్ కి వస్తానని దర్శక నిర్మాతలకు చెప్పిందట. ఇక మరో రెండు నెలల వరకు అనుష్క షూటింగ్ ని పక్కన పెట్టి బరువు తగ్గే ప్రయత్నాలు బిజీగా ఉంటుందని తెలుస్తోంది.